Hello friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఓట్స్ ఖిచిడి ఎలా చేయాలో చూద్దామండి. ఈ ఓట్స్ ఖిచిడి అనేది మన హెల్త్కి ఎంతో మంచిదండి. అంతేకాకుండా మన వెయిట్ తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడు రైసే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఓట్స్ తోటి మనం కొన్ని వెరైటీలు చేసుకుని తిన్నామంటే మనం వెయిట్ తగ్గుతాము, ప్లస్ హెల్తీగా ఉంటాము కూడా. ఇప్పుడు ఈ ఓట్స్ ఖిచిడి ఎలా చేయాలో చూద్దామండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, నెయ్యి రెండు స్పూన్లు, జీలకర్ర హాఫ్ స్పూను, ఆవాలు హాఫ్ టీ స్పూను. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. తరిగిన ఉల్లిపాయలు కొంచెం, తరిగిన పచ్చిమిర్చి రెండు, ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. తరిగిన టమోటాలు కొంచెం, తరిగిన బీన్స్ కొన్ని, తరిగిన క్యారెట్ ముక్కలు కొన్ని, పచ్చి బఠానీలు కొంచెం, స్వీట్ కార్న్ కొంచెం, పసుపు హాఫ్ టీ స్పూను, రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఓట్స్ని యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్, ఓట్స్ అన్నీ కలిపి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు ఓట్స్కి రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నానండి. మీకు కొంచెం జారుగా కావాలంటే కనుక two and half cup water add చేసుకోండి.
మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఓట్స్ అనేది మంచిగా ఉడికింది. ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆపేసేయండి. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, తింటే ఇంకా చాలా బాగుంటుందండి. వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్కి ఇది చాలా యూస్ అవుతుందండి. మీరు ట్రై చేశాక మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరి ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.